గత రెండు రోజులుగా కనబడకుండా పోయిన పన్నెండు సంవత్సరాల బాలికను పోలీసులు గుర్తించారు. నగరంలోని రూరల్ పోలీస్ స్టేషన్లో ఏసీపీ కమలాకర్ మీడియాతో మాట్లాడారు. కేవలం ముప్పై ఆరు గంటల్లో కేసును ఛేదించి బాలికను పట్టుకున్నామని చెప్పారు. కేవలం పాఠశాలకు వెళ్లడం ఇష్టం లేకపోవడంతో పెద్దపల్లి నుంచి karimnagar కు వచ్చిన అమ్మాయి మధ్యలోనే దిగి బస్సులోనే తిరుగుతూ ప్రయాణించొద్దని చెప్పారు. అయితే తండ్రి రిటైర్డ్ ఆర్మీ ఉద్యోగి పనిచేస్తున్నారని బస్సు karimnagar కు చేరుకున్న బాలిక రాకపోవడంతో పోలీసులకు సమాచారం అందించారని తెలిపారు. మూడు రోజులుగా ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఐదు బృందాలు గాలింపు చర్యలు చేపట్టాయని చెప్పారు. సోషల్ మీడియా ద్వారా సర్క్యులేట్ అవడంతో అమ్మాయి బస్సులోనే తిరుగుతుందనే అనుమానం వచ్చిందని చెప్పారు. సికింద్రాబాద్ జూబ్లీ బస్టాండులో రాత్రి ఒంటి గంట సమయంలో నిజామాబాద్ బస్సు నుంచి దిగిందని అక్కడ స్థానికులు గుర్తించి పోలీసులకు సమాచారం అందించగా అదుపులోకి తీసుకున్నామని చెప్పారు. తల్లిదండ్రులు తమ పిల్లలకు స్వేచ్ఛను కల్పించేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ సమావేశంలో రూరల్ ఏసీపీ కరుణాకర్తో పాటు సీఐ శ్రీనివాస్, ఎస్ఐలు ప్రదీప్, వెంకటరాజం, కానిస్టేబుల్ వెంకటేశం తదితరులు పాల్గొన్నారు.
మీ అందరికీ తెలుసు, గత మూడు రోజులుగా ఒక అమ్మాయి మిస్ అయిపోయింది. karimnagar బస్సు దిగాల్సిన అమ్మాయి మిస్ అయిపోయింది. మూడు రోజుల నుంచి సోషల్ మీడియాలో కావచ్చు, మీడియాలో కావచ్చు, మా పోలీసు కావచ్చు, బయట అన్ని చోట్ల బాగా సర్క్యులేట్ అయిన news ఇది. ఎక్కడ దిగిందని డౌట్ కొద్ది కండక్టర్ని ఎంక్వైరీ చేస్తే బొమ్మకల్ దగ్గర దిగిందని అనుమానం ఉన్నది సార్ అని చెప్పింది. బొమ్మకల్ దగ్గర ఆ సీసీ ఫుటేజ్ చెక్ చేయడం జరిగింది. బట్ అమ్మాయి అక్కడ దిగలేదు. అమ్మాయి అక్కడ దిగలేదు, అమ్మాయి ముందు దిగింది. తర్వాత తెలుస్తుంది మనకు విషయం. ఇక తర్వాత మా టీమ్స్ ఒక ఐదు టీంలు మా సిపిఆర్ పదే పదే మాకు చెప్తూ గైడ్ చేస్తూ, నేను, మా సిఐ గారు, మా ఎస్ఐలు, మా సిబ్బంది అందరూ మూడు రోజుల నుంచి నిద్ర లేకుండా అందరూ శ్రమించారు. ఒక్క దిక్కని కాదు, ఎన్నో ప్రదేశాలు సీసీ కెమెరాలు చెక్ చేయడం జరిగింది. ఎన్నో ప్రదేశాలు టౌన్లో కానీ బయట కానీ తిరగడం జరిగింది. నిన్న ఉదయం లక్కీ ఏంటంటే మాకు ఒక ఈ సోషల్ మీడియాలో సర్క్యులేట్ కావడం వలన ఒక అబ్బాయి ఫోన్ చేసి చెప్పాడు నిన్న మార్నింగ్, ఏమని, ఇట్లా పలానా అమ్మాయి సరే మీ ఆ ఫోటోలో ఉన్న అమ్మాయి నాతోనే హైరా నుంచి జగిత్యాల రూట్లో ట్రావెల్ చేసింది సార్. ఆమె ఎక్కడ నేను గంగాలో దిగిపోయాను, బట్ ఆ పాప మాత్రం జగిత్యాల దాకా వెళ్తా అని చెప్పిందని చెప్పినాడు. మేము ఇమీడియట్గా జగిత్యాల పంపించినాం. నిన్న మధ్యాహ్నం జగిత్యాల టీం పోయింది, ఒక ఎస్ఐ టీం పోయి జగిత్యాల బస్ స్టాండ్లో సీసీ ఫుటేజ్ లేదు, బయట మొత్తం సీసీ ఫుటేజ్ చెక్ చేసినాం, ఎక్కడ అమ్మాయి కనిపించలేదు. మాకు ఒక అనుమానం ఏమొచ్చిందంటే ఈ అమ్మాయి బస్ స్టాండ్ నుంచి బయటకు రావట్లేదు, కేవలం బస్సులో తిరుగుతున్న అనుమానం వచ్చింది మాకు. అనుమానం వచ్చాయంటే నిన్న సాయంత్రం మా సిపిఆర్కి చెప్పిందంటే ఒక మూడు టీంలు, ఒక టీము హైదరాబాద్కు వెంకటరామేశ్వర అతను ఒక టీము హైదరాబాద్ పంపడం జరిగింది. జూబ్లీ బస్ స్టేషన్ హైదరాబాద్కి వెళ్ళాడు. అక్కడ మా సరే మా అదృష్టం, మా ఎఫర్ట్స్ అన్నీ కలిపోయిందంటే అమ్మాయి అప్పుడే night one o'clock Nizamabad bus దిగింది. దిగగానే ఒక ఆటో డ్రైవర్ గుర్తుపట్టి పక్క పొంటున్న మా ఎస్ఐకి చెప్పిండు. ఇమీడియట్ మా ఎస్ఐ గారు పాపను పట్టుకోవడం జరిగింది. పాప ఆ పాప తర్వాత మాట్లాడినాం మేము. మాట్లాడితే అంటే పాప స్కూల్కి వెళ్ళడం ఇష్టం లేక ఇంట్లో చెప్పలేక ఆమె బయటకు వెళ్ళిపోయింది.
పెద్దపల్లికి పంపించిన. పెద్దపల్లి పంపించిన తర్వాత క్రిస్మస్ హాలిడేస్ అయిపోయినాయి. ఆ రోజు అయిపోయింది. ట్వంటీ సిక్స్ రోజు అయిపోయిన తర్వాత ట్వంటీ సెవెన్ రోజు కూడా ఇంటికాడ ఉంటా అన్నది. సరే ఉన్నది. ట్వంటీ సెవెన్ రోజు పదకొండు గంటలకు పెద్దపల్లిలో సికింద్రాబాద్ బస్ ఎక్కించిండు మా మామ. ఫోటో పెట్టి నాకు. అది karimnagar కి వచ్చేసరికి పన్నెండు గంటల సమయంలో రావాలి. నేను బస్సులో బస్ కోసం వెయిట్ చేస్తున్నా మంచిర్యాల చౌరస్తాలో. బస్సు వచ్చింది కానీ మా పాప రాలే. అలా కండక్టర్ని అడిగితే కండక్టర్ సార్ చెప్పిండు, మన బైపాస్లో దిగిందన్న మీ పాప అని చెప్పిండు. నేను వెంటనే బస్సులో చెక్ చేయకుండా బైపాస్కి వెళ్ళిన. బైపాస్కి వెళ్ళి చూస్తే అక్కడ లేదు. అరే లేదని చెప్పి నేను వెంటనే మళ్ళా బస్ ఫాలో చేయాలని karimnagar బస్ స్టాండ్కి వచ్చిన. బస్సు నాకు అందలేదు, మిస్ అయింది. ఇక మళ్ళీ మళ్ళీ బైపాస్కి వచ్చిన, మళ్ళీ కనవడలేదు. కానీ మా పాప అక్కడ దిగలేదు నాకు తెలిసి. కానీ ఇక దానికోసమే సార్ దగ్గరికి వెళ్ళి పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చినాం, ఎతికినాం సార్. మేము పోలీసు వాళ్ళు బాగా సపోర్ట్ చేసారు మాకు. తర్వాత మీడియా మిత్రులు బాగా సపోర్ట్ చేశారు. సోషల్ మీడియాలో బాగా వైరల్ చేసినాం. మా కుటుంబ సభ్యులు, ఎక్స్ సర్వీస్ మ్యాన్ అసోసియేషన్ నుంచి కూడా వాళ్ళు కూడా బాగా తిరిగారు. మా కాలనీ వాళ్ళు కూడా బాగా తిరిగారు సార్. బాగా వైరల్ చేసి పాపను పట్టుకోవడానికి బాగా హెల్ప్ చేశారు సార్.